హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇక్కడైతే అందరం కూర్చున్నాము. ఎక్కడికి వెళ్ళాము అనుకుంటున్నారా? ముక్కోటి ఏకాదశి రోజున మేమైతే మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ఒక టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు. చూసేయండి ఒక్కసారి ఎంతమంది ఫుల్ ఆఫ్ క్రౌడ్ ఉన్నారు. అండ్ అంతేకాకుండా ఈ temple ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? ఆరగ్రహారంలో వేంచేసి ఉన్న లక్ష్మీ నరసింహస్వామి కోవెలకైతే వెళ్ళామండి. ఎర్లీ మార్నింగ్ ఇంటి దగ్గర ఉన్న అష్టలక్ష్మి దేవస్థానంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత టెన్ ఓ క్లాక్కి ఈ టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే అలంకారం చాలా చక్కగా బాగా అయితే చేశారు. అసలు స్వామివారి అలంకారం కానీ లోపల గర్భగుడిలో ఉన్న స్వామివారి అలంకారం కానీ చాలా బాగా చేశారండి. ఒకసారి వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ అంతేకాకుండా ఈ టెంపుల్లో దర్శనం చేసుకున్నాక నల్ల చెరువులో వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి కూడా వెళ్ళామన్నమాట. ఆ టే ఆ వీడియోని కూడా ఇందులోనే షేర్ చేస్తున్నాను. ఉత్తర ద్వార దర్శనంలో స్వామివారు ఎంత అందంగా ఉన్నారో అసలు ఒక్కసారి అయితే ఈ వీడియోలో అయితే చూసేయండి. అండ్ అంతేకాకుండా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో ఇక్కడ చూస్తున్నారా, గులాబీ పూలతో ఎంత చక్కగా temple మొత్తం ఎంత అందంగా అయితే అలంకరించారో. కానీ అలంకార ప్రియుడు కదండి వెంకటేశ్వర స్వామి, ఎంత చక్కగా అలంకరించారంటే లక్ష్మీనరసింహస్వామి కోవెల్లో అంత చక్కగా అయితే అలంకరించారు. ధ్వజస్తంభం దగ్గర ఎంత చక్కగా అలంకరించారో చూసేయండి. ఓకే, ఇక్కడైతే స్వామివారిని దర్శనం చేసుకొని ఒక్కసారి ధ్వజస్తంభం దగ్గర మొత్తం వీడియో అనేది తీసేసి ఫుల్ ఆఫ్ క్రౌడ్ ఎలా ఉన్నారో ఒక్కసారి అయితే చూసేయండి. ఎందుకంటే ఆ టెంపుల్లో దర్శనం చేసుకోవడానికి ఒక సైడ్ వచ్చేసి ట్వంటీ రూపీస్ టికెట్స్ దర్శనము, ఒక సైడ్ ఫ్రీ దర్శనము. ఇంత దర్శనం ఉన్నా కూడా బయట వరకు క్యూ అయితే ఉందన్నమాట. ఇక్కడ చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి మేము ఉత్తర ద్వార దర్శనంలో ఉన్న స్వామివారిని చూడటానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఒక్కసారి అసలు ఫుల్ ఆఫ్ క్రౌడ్ చూసారు కదా. ఇప్పుడు ఈ మెట్లెక్కి పైకి వెళ్ళేది ఉత్తర ద్వార దర్శనంలో ఉన్న స్వామివారిని చూడటానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకోగానే ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ శంకుతీర్థం కూడా ఇచ్చారండి. శంకుతీర్థం కూడా తీసుకొని ఆ తర్వాత టెంపుల్లో ఒక ఫైవ్ మినిట్స్ అయితే కూర్చున్నాము. స్వామివారి నామస్మరణ చేసుకుంటూ అయితే కూర్చొని ఆ తర్వాత ఇంకో టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ టెంపుల్లో స్వామివారి అలంకారం కూడా ఎలా ఉంది అనేది చూసేయండి. ఇక్కడ ఉత్తర ద్వార దర్శనంలో ఉన్న స్వామివారిని చూడండి, ఎంత చక్కగా అందంగా అయితే ఉన్నారో. చాలా అంటే చాలా బాగున్నారనమాట. అంత నిండుగా స్వామివారిని అలంకరించారు. బ్యాక్గ్రౌండ్ కానీ స్వామివారి అలంకారం కానీ చాలా అంటే చాలా బాగుంది. ఓకే అండి, ఇంకెందుకండి ఆలస్యం చేయకుండా నెక్స్ట్ ఏ టెంపుల్కి వెళ్ళాము అనేది కూడా చూసేద్దాం. మేమందరం లక్ష్మీనరసింహస్వామి కోవెల్లో టెంపుల్లో దర్శనం చేసుకొని ఇలా కొంచెం సేపు అయితే అక్కడ కూర్చున్నాము. ఒక చిన్న వీడియో అనేది దిగేసామన్నమాట. ఈ విధంగా అందరం కలిసి చ పిక్ దిగి చాలా రోజులు అయిపోయింది. ఓకే, మొత్తానికి అందరం వెళ్ళాం కదా అని చెప్పేసి ఒక పిక్ అయితే దిగేసాము. ఓకే, ఇప్పుడు వచ్చేసి నల్ల చెరువులో వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి అయితే వచ్చామన్నమాట. చూసండి, బయట డెకరేషన్ కూడా పూలతో ఎంత చక్కగా అలంకరించారో.
చాలా అంటే చాలా బాగా అలంకరించారు. కానీ ఇక్కడైతే మేము లాస్ట్ ఇయర్ కూడా వచ్చాము అండ్ అలాగే ఈ ఇయర్ కూడా వచ్చాము. ఇది వచ్చేసి సెకండ్ టైం అనమాట మేము ఇక్కడికి రావటం. చాలా బాగుంది. అంటే ముక్కోటి ఏకాదశి రోజున సెకండ్ టైం వచ్చామన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా ముక్కోటి ఏకాదశికి వచ్చాను, అలాగే ఇప్పుడు కూడా వచ్చాను. ఇక్కడ లైన్లో వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని బయటికి వచ్చాక ఉత్తర ద్వార దర్శనంలో ఉన్న స్వామివారిని చూసారా ఎంత చక్కగా అయితే పూలతో ఫ్లవర్ డెకరేషన్. నేనైతే లాస్ట్ టైము అసలు నాకైతే చాలా చక్కగా అనిపించింది. అండ్ అలాగే ఈ ఇయర్ కూడా ఫ్లవర్ డెకరేషన్ చాలా అంటే చాలా బాగా చేశారు. స్వామివారి అలంకారం కూడా అంతే బాగా చేశారనమాట. ఒక్కసారి అయితే చూసేయండి, ఎందుకంటే నేను మ్యాక్సిమం పెళ్ళిళ్ళల్లో వాటిల్లో చూస్తాను అంత నిండుగా అలంకారం చేయటం. కానీ ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామికి అంత చక్కగా అయితే అలంకరించారు. చాలా అంటే చాలా బాగున్నారు స్వామివారు కానీ అలంకారం కానీ. ఓకే, ఈ టెంపుల్లో దర్శనం అయిపోగానే ఇంటికి వచ్చేటప్పుడు మహాలక్ష్మి గణపతి దేవస్థానానికి అయితే వెళ్ళామండి. ఇక్కడ కూడా ఉత్తర ద్వార దర్శనంలో ఉన్న స్వామివారిని దర్శనం చేసుకొని ఇక్కడ అమ్మవారికి నెమలీకలతో చీరనైతే రెడీ చేశారనమాట. చూసేయండి, నెమలీకలతో అమ్మవారిని శారీ లాగా కట్టారు. చాలా అంటే చాలా బాగా కట్టారండి. ఈ అమ్మవారి దర్శనం కూడా చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఒక్కసారి మహాలక్ష్మి గణపతి దేవస్థానంలో స్వామివారి అలంకారం అండ్ అలాగే అమ్మవారి అలంకారం కూడా చూసేయండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Bye.